ప్రకాశం జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం వారిలో కొత్త సరికొత్త ఆలోచనలు ఆరంభమయ్యాయి. జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉండి అప్పట్లో కాంగ్రెస్, ప్రస్తుత వైకాపాలో రాజకీయ ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో గిద్దలూరుతో పాటు కనిగిరి, దర్శి అసెంబ్లీ స్థానాల్లో వైకాపా టికెట్లు వేరే సామాజిక వర్గాలు కేటాయించడం కూడా వారిలో చర్చనీయాంశమైంది. పశ్చిమ ప్రాంతాల్లో గిద్దలూరుతో పాటు మార్కాపురం, కనిగిరి నుంచి tdp రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థుల్ని రంగంలో దించింది. కేవలం మార్కాపురం నుంచి మాత్రమే వైకాపా సామాజిక వర్గ అభ్యర్థికి అవకాశం ఇచ్చింది. స్థానిక పరిస్థితులతో పాటు ఈ అంశం కూడా ఆ వర్గ ఓటర్లలో చర్చనీయాంశమైంది. గిద్దలూరు నగర పంచాయతీలో ఈ పరిస్థితి బహిరంగంగానే ఉంది. స్థానిక పరిస్థితులకు అనుగుణంగా మనం tdp అభ్యర్థి అశోక్ రెడ్డికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందనే అభిప్రాయం ఆ రెడ్డి సామాజిక వర్గం ఓటర్లలో ఎక్కువగా వ్యక్తమవుతోంది. వైకాపాలో జరిగినటువంటి అన్యాయాన్ని చెప్తూ tdp అధినేత chandrababu ఇస్తున్నటువంటి చేయూతను వివరిస్తూ అశోక్ రెడ్డిని గెలిపించాలని వారు ఊరూరా ఈ సామాజిక వర్గ నాయకులు ప్రచారం మొదలెట్టారు. రెడ్డి సామాజిక వర్గం ప్రభావం ఉన్నటువంటి అనేక మండలాల్లో దీని ప్రభావం పనిచేస్తోంది. వైకాపాకి రాజీనామా చేసిన అశోక్ రెడ్డి, కల్పనారెడ్డి చేరిక వైకాపాకి పెద్ద నష్టంగా చెప్తున్నారు. రెడ్డి సామాజిక వర్గం పట్ల jagan వివక్షపై వారిలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. లోక్సభ అభ్యర్థిగా సిద్ధా రాఘవరావు రంగంలో రావడంతో tdp కి అదనపు బలం కనిపిస్తోంది. గిద్దలూరు నియోజకవర్గం పదమూడు వేల మంది ఆర్యవైశ్య సామాజిక వర్గ ఓట్లున్నాయి. వైకాపా అభ్యర్థి రాంబాబు అదే సామాజిక వర్గం కావడం వల్ల ఇప్పటి వరకు ఆయన వైపే మొగ్గు ఉంది. ఈ సమయంలో రంగంలో వచ్చినటువంటి సిద్ధ ఆర్యవైశ్యులను ఏకం చేయడం మొదలెట్టారు. ఇటీవల ఖమ్మంలో ప్రచారం నిర్వహించినటువంటి ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టడమే అందుకు ఉదాహరణ. దీంతో ఆర్యవైశ్యుల్లో tdp బలంగా పెరిగిపోయింది. అయితే ఆర్యవైశ్యుల్లో క్రాస్ ఓటింగ్ జరుగుతుందని, అందువల్ల రాంబాబుకు ఎలాంటి నష్టం జరిగిందన్నటువంటి నమ్మకం వైకాపా శ్రేణుల్లో కనిపిస్తుంది. ఆ పరిస్థితికి అధిగమించేందుకు ఆర్యవైశ్యులపై ప్రత్యేక దృష్టితో tdp నాయకత్వం పయనిస్తోంది. మొత్తం మీద నియోజకవర్గం ఆరంభంలో కనిపించినటువంటి వైకాపా సానుకూలత తగ్గిపోయి పోటీ నువ్వా నేనా అన్న స్థాయికి చేరింది.